ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో తూర్పు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. 650 కోట్ల రూపాయల వ్యయంతో జగనన్న పాలనలో నియోజకవర్గంలోని పలు డివిజన్లలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందన్నారు. జగనన్న పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 18వ డివిజన్ రాణిగారితోట రామాలయం నుండి గడప గడపకు మీ అవినాష్ అన్న హామీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ వెంకట సత్యనారాయణతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుపొందిన తర్వాత చేయబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి తెలియజేసే కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ పాలనతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నారని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందిస్తున్నారని చెప్పారు. వైసీపీ పాలనలో 18వ డివిజన్లో రహదారులు, డ్రైన్లు నిర్మించారని చెప్పడం ఆనందంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ 4.5 సంవత్సరాల్లో మేము చేసిన కార్యక్రమాలు, రాబోయే 5 సంవత్సరాలు మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్ని గారి ప్రజానీకానికి వివరిస్తడం జరుగుతుంది. ఏదేమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో రేపు 2024 కర విజయవాడ తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటిస్తాం. ఈరోజు అభ్యర్థి రూపంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే గార ఎంతో సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఈ ప్రాంతంలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో బాగు చేశారు అని చెప్పని ప్రతి ఒక్కరిగా చెప్తాం ఆనందంగా ఉంది. తప్పకుండా ప్రతి ఇంటికి గారు వెళ్ళి రాబోయే రోజుల్లో ఆశీర్వదించండి, దీవించండి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పని అందరికీ చెప్తూ.